నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అవినీతి కేసులో కువైట్ మాజీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి ఆల్ సబా కుటుంబానికి చెందిన, రాజ కుటుంబానికి చెందిన ఒక వ్యక్తి విషయంలో కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే, కువైట్ రక్షణ మంత్రిత్వ శాఖ మరియు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ రెండిటి నుంచి ప్రజానిధుల దుర్వినియోగానికి సంబంధించిన రెండు హై ప్రొఫైల్ అవినీతి కేసుల్లో దోషిగా తేలిన మాజీ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి Sheikh Talal Al Khalid Al Sabah గారు దాఖలు చేసిన అప్పీల్ను పరిశీలించడానికి కోర్ట్ ఆఫ్ కాజేషన్ ఈ యొక్క కేసును మే 26వ తేదీకి వాయిదా వేసింది. షేక్ తలాల్ ఆల్ ఖలీద్ గారికి క్రిమినల్ కోర్టు 14 సంవత్సరాల జైలు శిక్ష, దుర్వినియోగం చేయబడిన నిధులలో 10 మిలియన్ల కువైట్ దినార్లు తిరిగి ఇవ్వాలన్న కోర్టు ఆదేశంతో పాటు అదనంగా ఆయనకు 20 మిలియన్ల దినార్ల జరిమానా విధించింది. అలాగే ఆయన చూసుకుంటే మంత్రిగా పనిచేస్తూ ఉన్నప్పుడు కోటి దినార్లైతే దుర్వినియోగం, అవినీతికి పాల్పడడం జరిగింది. ఆ యొక్క డబ్బు తిరిగి ఇవ్వడంతో పాటు మరో 20 మిలియన్ల దినార్లు, 2 కోట్ల దినార్లు తిరిగి ఇవ్వాలని చెప్పేసి కోర్టు జరిమానాగా విధించింది. ఇది ఆరోపణల తీవ్రతను మరియు ప్రజానిధుల ఉల్లంఘనలపైన కోర్టు వైఖరిని ప్రతిబింబిస్తూ ఉంది. ఈ కేసులో సహనిందితుడుగా దోషిగా తేలిన ఈజిప్టియన్ ప్రవాసికి కూడా చేర్చారు. అతనికి 4 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు 2,94,000 కువైటీ దినార్ల జరిమానాను విధించారు. శిక్షాకాలం పూర్తయిన తర్వాత ఆ యొక్క ఈజిప్టియన్ ప్రవాసుడిని కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరి మే 26వ తేదీ రాజకుటుంబానికి చెందిన మాజీ మంత్రికి కువైట్ కోర్టు శిక్ష వేస్తుందా, కేసు కొట్టివేస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.